మార్కండేయ మహర్షి చెప్పిన సంక్షిప్త రామాయణం పార్ట్ టూ. కిష్కింధ. రామలక్ష్మణులు పంపా సరోవర తీరాన తమ పితరులకు తర్పణం విడిచారు. అక్కడి నుండి చాలా ఎత్తుగా కనపడుతున్న ఋష్యమూక పర్వతాన్ని చేరారు. ఋష్యమూక పర్వతం పైనున్న వానరరాజు సుగ్రీవుడు రామలక్ష్మణులను చూసి వారి వృత్తాంతం తెలుసుకురమ్మని మంత్రి అయిన హనుమంతుణ్ణి పంపాడు. హనుమంతుడు చాకచక్యంగా వ్యవహరించి రామలక్ష్మణుల గురించిన సకల వృత్తాంతం గ్రహించి సుగ్రీవునకు నివేదించాడు. రామలక్ష్మణులకు సుగ్రీవునికి మైత్రి చేశాడు. సుగ్రీవుడు సీతాదేవి కిందకు జారవిడిచిన ఆభరణాలు చూపించాడు. రాముడు ఆ ఆభరణాలు గుర్తుపట్టాడు. సుగ్రీవుడు తన అన్న వాలి తన భార్యను అపహరించి తన మీద నిష్కారణ కక్ష పెంచుకుని తనను రాజ్యం నుండి వెలగొట్టాడని తన అన్నను చంపి తన రాజ్యము ఇప్పించమని కోరాడు. బదులుగా సీత అన్వేషణలో తను సహాయం చేస్తానని చెప్పాడు. రాముడు అందుకు ఒప్పుకున్నాడు. అందరూ కిష్కింధకు బయలుదేరి నగరం వెలుపల నిలిచి సుగ్రీవుడు తన అన్న వాలిని యుద్ధానికి పిలిచాడు. వాలి సుగ్రీవునితో యుద్ధానికి పోతుండగా వాలి భార్య తార, నాదా, సుగ్రీవునికి ఏదో సహాయం లభించినట్లు ఉంది. అయోధ్య రాజు రాజు దశరథుని కుమారులైన రామలక్ష్మణులతో సుగ్రీవునికి మైత్రి కుదిరిందని చారుల ద్వారా విన్నాను. రాముని భార్య సీతను రావణుడు అపహరించాడు. రాముడు సుగ్రీవుని సహాయం కోరాడు. సుగ్రీవుడు అంగీకరించాడు. ప్రతిఫలంగా సుగ్రీవునకు సహాయం చేస్తానని అన్నాడట. మహాబలవంతులైన మైందుడు, ద్వివిదుడు, హనుమంతుడు, జాంబవంతుడు అతనికి మంత్రులుగా ఉన్నారు. కనుక ఇప్పుడు సుగ్రీవునితో యుద్ధానికి పోవడం ప్రమాదకరం అని తార వాలిని వారించింది. కానీ వాలి భార్య మాట లక్ష్యపెట్టక సుగ్రీవునితో యుద్ధానికి సిద్ధమయ్యాడు. సుగ్రీవుణ్ణి చూసి వాలి, ఓరి మందబుద్ధి, నేను ఎన్నో మార్లు నిన్ను ఓడించి తరిమివేశాను. మరలా సిగ్గు లేకుండా యుద్ధానికి ఎందుకు వచ్చావు అన్నాడు. సుగ్రీవుడు, వాలి, నేను భార్యను పోగొట్టుకుని రాజ్యభ్రష్టుడనయ్యాను. నేను ఉండి చేసేదేముంది, అందుకే యుద్ధానికి వచ్చాను అని వాలితో అన్నాడు. వాలి సుగ్రీవులు చెట్లతోనూ బండలతోనూ యుద్ధం చేసుకున్నారు. తర్వాత ఒకరితో ఒకరు ముష్టి యుద్ధం చేసుకుంటున్నారు.
కవలలైన వారిని పోల్చలేక రాముడు వాలిని చంపలేకపోయాడు. సుగ్రీవుడు తిరిగి వచ్చి రామునితో నిష్ఠూరంగా మాట్లాడాడు. రెండవసారి రాముని సలహాతో గుర్తు కొరకు వనపుష్పమాలను ధరించి సుగ్రీవుడు వాలితో యుద్ధం చేశాడు. రాముడు వేసిన బాణాలకు వాలి నేలకూలాడు. తనను చంపడం అధర్మమని వాలి రాముడితో వాదించాడు. రాముడు చెప్పిన ధర్మ సూక్ష్మాలను సూక్ష్మాలను అంగీకరించి తన భార్యను సుగ్రీవునికి అప్పగించి కుమారుడైన అంగదుని యువరాజుని చేసే బాధ్యత రామునికి అప్పచెప్పి ప్రాణాలు వదిలాడు. సుగ్రీవుడు రాము రామునకు నమస్కరించి, రామా, నీ మాట నిలబెట్టుకున్నావు. ఇప్పుడు ఎండాకాలం, తర్వాత వర్షాకాలం. సీత అన్వేషణకు ఇది తరుణం కాదు. కనుక నేను వర్షాకాలం ముగియగానే సీత అన్వేషణ ప్రారంభిస్తాను అన్నాడు. అశోకవనంలో సీత రాముణ్ణి తలుచుకుంటూ కాలం గడుపుతుంది. సీతకు కాపలాగా రాక్షస స్త్రీలైన త్రాక్షి, లలాటాక్షి, త్రిస్థాని, ఏకపద, దీర్ఘజిహ్వ, ఆజిహ్వ, త్రిజట, ఏకలోచన మొదలైన వారు సీత చుట్టూ కాపలా ఉన్నారు. వారు రావణుని వరించమని ఆమెను వేధిస్తున్నారు. సీత వారి మాటలు వినలేక, అమ్మా, నేను రాముణ్ణి తప్ప అన్యులను మనసులో కూడా తలవను. ఇది సత్యం. నాకు జీవించవలను అన్న కోరిక లేదు. నేను ఏ నన్ను ఏమైనా చెయ్యండి అన్నది. సీత చావటానికి భయపడడం లేదని చెప్పడానికి కొందరు స్త్రీలు రావణుని దగ్గరికి వెళ్ళారు. అప్పుడు త్రిజట, అమ్మా సీత, నీకు సంతోషం కలిగించే మాట ఒకటి చెప్తాను. రాముని మేలు కోరేవాడు అవిందుడు అనేవాడు నన్ను ఇక్కడ నియమించాడు. నీకు హితమైన మాటలు చెప్పమన్నాడు. రామలక్ష్మణులు నిన్ను వెతుకుతూ సుగ్రీవుణ్ణి కలుసుకుని మైత్రి చేసుకున్నారు. సుగ్రీవుడు నిన్ను వెతికించే కార్యం మొదలుపెట్టాడు. రావణునికి రంభ కారణంగా నలకుబేరుడు ఒక శాపం పెట్టాడు. ఆ కారణంగా రావణుడు నిన్ను బలాత్కరించడు కనుక భయపడవద్దు. దుర్మార్గుడైన రావణునికి చేటుకాలం దాపరించిందని తెలిపే కల నాకు వచ్చింది. గాడిదలు కట్టిన రథంపై ఒంటి నిండా నూనె రాసుకుని తల వీరబోసుకుని రావణుడు దక్షిణ దిక్కుగా వెడుతున్నాడు. అతని వెంట కుంభకర్ణుడు, ఇతర రాక్షసులు ఎర్రని పూలలు ఎర్రని పూలు ధరించి జుట్టు వీరబోసుకుని దిగంబరులై యముని దిక్కుగా వెడుతున్నారు. విభీషణుడు తెల్లని వస్త్రములు ధరించి, తెల్లని పూలు ధరించి, తెల్లని కొండపై మంత్రులతో కొలువు తీరటం నేను స్వప్నంలో చూశాను. సీత, అలాగే రాముడు ఏనుగెక్కి లక్ష్మణునితో కలిసి సంతోషంగా పాయసం సేవిస్తున్నట్లు కనపడింది. నా కల నిజమవుతుంది. నీవు నీ భర్తను త్వరగా చేరగలవు అని పలికింది.
రావణుడు సీత మీద మోహంతో అశోకవనానికి వచ్చి సీతతో, ఓ సీత, నీ మీద నేను మనసు పడ్డాను. అన్నపానీయాలు విడిచి ఎందుకు నీవు ఇలా కృషిస్తావు? కృపతో నన్ను ఏలుకొమ్ము. నేను దేవతలను, యక్షులను, రాక్షసులను జయించిన వాడిని. ఎంతో మంది స్త్రీలు నా ఆధీనంలో ఉన్నా నా మనసు నీ మీద లగ్నమైంది. రాజ్యం పోగొట్టుకుని పిచ్చివాడి వలె అడవులలో తిరిగే అల్పుడైన రాముడు నా ముందెంత? నేను సకల లోకములను ఈశ్వరుడు. రాక్షసులు, యక్షులు వేల సంఖ్యలో నన్ను కొలుస్తున్నారు. విశ్రవసుడు నా తండ్రి, కుబేరుడు నా అన్న, గంధర్వ కన్యలు, అప్సరసలు నన్ను సేవిస్తున్నారు. నన్ను పంచమలోక పాలకుడని ముల్లోకాలు కీర్తిస్తున్నాయి. దేవేంద్రుని వద్ద నున్న సమస్తము నా వద్ద ఉన్నాయి. నా జీవితమునకు రాణివై నన్ను పాలించు అని పలికాడు. సీత ఒక గడ్డిపోతను రావణునికి తనకు మధ్య పెట్టి, నేను పరస్త్రీని, అబలను, మానవాంగను, ప్రతివ్రతను, నువ్వు రాక్షసుడవు. నీ యందు నాకేమాత్రమూ ప్రేమ లేదు. నాతో ఏమి సుఖిస్తావు? బ్రహ్మదేవుని మనవడివి, కుబేరుని తమ్ముడివి అని చెప్పుకునే నీకు ధర్మం తెలవాలి. చెడు ప్రవర్తన విడిచిపెట్టాలి. కానీ ఇలా సిగ్గు లేకుండా మాట్లాడడం ధర్మమా అని సీత ఏడుస్తుంటే రావణుడు కొన్ని దుర్భాషలాడి వెళ్ళిపోయాడు. సుగ్రీవుడు రాజ్యభోగాలను అనుభవిస్తున్నాడు. రామలక్ష్మణులు మాల్యవంతమనే గుహలో ఉన్నారు. వర్షాకాలం గడిచిపోయింది. రాముడు లక్ష్మణునితో, లక్ష్మణ, సుగ్రీవుడు రాజ్యభోగాలతో గడుపుతూ మనలను మరిచినట్లున్నాడు. నువ్వు సుగ్రీవుని వద్దకు వెళ్ళి హెచ్చరించి రమ్ము. అతడు అనుకూల వర్తనుడైతే ఇక్కడకు తీసుకుని రా అని పంపాడు. అన్న మాటలను విని లక్ష్మణుడు సుగ్రీవుని హెచ్చరించాడు. సుగ్రీవుడు వణికిపోయాడు. నేను ఇచ్చిన మాట మరచి నీచుడిని కాను. సీతను వెతుకుతూ వానరులను నలుదిక్కులా పంపాను. నెల రోజులు గడువు ఇచ్చాను. గడువు తీరడానికి ఐదు రోజులు ఉంది. సీతాదేవి జాడ తెలియగానే నేను రాముని వద్దకు వస్తాను అన్నాడు. ఆ సమాధానంతో తృప్తి చెందిన లక్ష్మణుడు సుగ్రీవుణ్ణి తీసుకుని రాముని వద్దకు వెళ్ళాడు. సుగ్రీవుడు తను చేసిన ఏర్పాట్లు రామునికి చెప్పాడు. రాముడు తృప్తి చెందాడు. కొన్ని రోజులకు అన్ని దిక్కుల నుండి కోతులు వచ్చి సీతమ్మ జాడ దొరకలేదని చెప్పారు. దక్షిణ దిక్కుగా వెళ్ళిన కపులు ఇంకా రాలేదు.
కొంతమంది వానరులు సుగ్రీవుని వద్దకు వచ్చి, మహారాజా, తమరు అత్యంత ప్రియంగా పెంచుకున్న మధువనంలో అంగదుడు, హనుమంతుడు మొదలైన వారు ఇష్టం వచ్చినట్లు విహరిస్తూ ఫలములు తింటున్నారు. వనరక్షకులమైన మేము వారిని వారించగా మమ్ములను కొట్టారు అని చెప్పారు. సుగ్రీవుడు దక్షిణ దిక్కుగా వెళ్ళిన అంగదుడు, హనుమంతుడు మొదలైన వారు సీతను చూసి ఉంటారు. అందుకే వారు ఆనందోత్సాహాలను ప్రదర్శించి ఉంటారు అనుకున్నాడు. దక్షిణ దిక్కుగా వెళ్ళిన వానరులంతా వచ్చారు. హనుమంతుడు, సుగ్రీవుడు రాముణ్ణి చూసి, దేవా, సీతను చూశాను. దక్షిణ దిశగా వెళ్ళి అశోకవనంలో రావణ కట్టుబాటులో ఉన్న సీతను మేము చూశాము. మేము సీతను వెతుకుతూ వెళ్తూ వెళ్తుండగా మాకు ఒక పెద్ద సొరంగం కనపడింది. ఆ సొరంగంలో ప్రవేశించి కొన్నాళ్లకు ఒక నగరం చేరుకున్నాం. అక్కడ మాకు ఒక తాపసి కనపడింది. మమ్మల్ని ఆదరించింది. తర్వాత మలయ పర్వతం చేరుకున్నాం. అక్కడ ఒక పెద్ద సముద్రము. ఆ సముద్రం దాటడానికి ఎవరికీ శక్యం కాలేదు. సీతను వెతకకుండా వెనకకు మరలడం కంటే చావడం మేలనుకున్నాం. అక్కడ ఒక పక్షిరాజు మాకు కనిపించాడు. మేము జరిగినదంతా చెప్పుకుని విచారిస్తుండగా ఆ పక్షిరాజు, అయ్యా, మీ మాటలలో జటాయువు అనే పేరు వినవచ్చింది. నేను నా తమ్ముడు ఒకసారి సూర్యమండలానికి ఎగిరాం. నా రెక్కలు మాడిపోవడంతో నేను ఇక్కడ పడి ఉన్నాను. నా తమ్ముడు జటాయువు గురించి మీకు తెలిస్తే చెప్పండి అని అడిగాడు. నేను సంపాతితో రావణుడు సీతను ఎత్తుకు వెళ్ళడం, జటాయువును చంపడం చెప్పాను. జటాయువు మరణ వార్త విన్న సంపాతి, అయ్యా, నాకు రావణుని గురించి తెలియను. వాడు రాక్షసుడు. ఇక్కడికి నూరు యోజనముల దూరంలో ఉన్న లంకను రాజధానిగా చేసుకుని రావణుడు రాజ్యం చేస్తున్నాడు. మీకు అక్కడ సీతాదేవి కనిపించవచ్చు అన్నాడు. మాలో ఎవరికీ సముద్రాన్ని దాటే శక్తి లేదు. నా తండ్రి వాయుదేవుని వలన నాకు సముద్రాన్ని దాటే శక్తి కలిగింది. నేను లంకకు వెళ్ళి సీతాదేవిని చూసి నన్ను రామదూతగా పరిచయం చేసుకుని మీ ముద్రికను ఇచ్చాను. ఆమెకు మీ క్షేమం చెప్పాను. ఆమె నన్ను నమ్మలేదు. రావణుడు కామరూపి అయి వచ్చాడు అనుకుంది. నేను ఆమెకు విశ్వాసము కలిగించాక ఆమె నన్ను నమ్మింది. తన ఆనవాలుగా ఈ శిరోభూషణం మీకు ఇమ్మంది. సుగ్రీవుణ్ణి సహాయంగా తీసుకువచ్చి అతి త్వరలో తనను తీసుకుపోమ్మని మీకు చెప్పమని చెప్పింది. ఆమెకు నేను ధైర్యవచనాలు చెప్పి వచ్చాను. ఆమె నాకు చిత్రకూటంపై జరిగిన కాకాసురుని వృత్తాంతం చెప్పింది అన్నాడు. హనుమంతుడు రావణునికి శిరోభూషణం అందించాడు. రాముడు ఆ శిరోభూషణాన్ని గుండెలకు హత్తుకున్నాడు.
రాముడు సుగ్రీవునితో, సుగ్రీవా, ఇంక ఆలస్యం ఎందుకు? లంకపై దండెత్తుటకు తగు సన్నాహాలు చేయి అని చెప్పాడు. సుగ్రీవుడు వానరులందరికీ వర్తమానం పంపాడు. నలుదిక్కుల నుండి వానరాలు కోట్ల సంఖ్యలో తరలివచ్చారు. గవయుడు, గజుడు, కుముదుడు, సుషేణుడు కోట్ల కొద్దీ వానరాలతో తరలివచ్చారు. జాంబవంతుడు భల్లుక సేనతో తరలివచ్చాడు. శుభముహూర్తం చూసి రాముడు రావణునిపై దండయాత్రకు బయలుదేరాడు. హనుమంతుడు సేనా నాయకత్వం వహించాడు. అంగదుడు, నీలుడు, నలుడు అతనికి సహాయంగా నిలిచారు. కపి సైన్యం దక్షిణ తీరానికి చేరింది. రాముడు సుగ్రీవునితో, సుగ్రీవా, ఈ సముద్రాన్ని దాటే ఉపాయం నువ్వే చెప్పాలి అన్నాడు. కొంతమంది వానరులు తెప్పలు కట్టుకొని దాటుతామన్నారు. రాముడు, ఇన్ని కోట్ల సైన్యం మన సైన్యం లెక్కకు మించి ఉంది. వీరికి సరిపోవు తెప్పలు, పడవలు తయారు చేయడం అసాధ్యం. మనం దాటే సమయంలో శత్రు సైన్యం మన సైన్యాలను సముద్రంలో ముంచివేయడానికి ప్రయత్నిస్తారు. నేను ఉపవాస ఉపవాస దీక్ష వహించి సముద్రుణ్ణి పూజిస్తాను. అతని సహాయం లేక ఏమీ చెయ్యలేను. సముద్రుడు లొంగకపోతే నా బాణాలతో సముద్రాన్ని హింసిస్తాను అన్నాడు. ఉపవాస దీక్షతో ఆరాధిస్తున్న రామునికి సముద్రుడు ప్రత్యక్షమయ్యాడు. రాముడు, మాకు ససైన్యంగా దారి ఇవ్వు, లేకున్నా సముద్రాన్ని హింసిస్తాను అన్నాడు. సముద్రుడు, రామా, నేను నీకు ఇటు ఎటువంటి ఆటంకాన్ని కలిగించను. నువ్వు ఈరోజు హింసిస్తే ఇతరులు ఆ మార్గాన్నే అనుసరిస్తారు. నన్ను వశపరచుటకు ప్రయత్నిస్తారు. అది మంచిది కాదు. కపివీరుల్లో నలుడు అనే శిల్పకర్మ ఉన్నాడు. వాని సహాయంతో సేతువు నిర్మించండి. దానిని నేను సాగర జలాలలో మునగకుండా కాపాడుతాను. మీరు ఆ సేతువు మీద ప్రయాణించి సముద్రం దాటవచ్చు అన్నాడు. నలుడు వంద యోజనముల పొడుగు, వంద యోజనముల వెడల్పు ఉన్న వారధి ఒక వారధి నిర్మించాడు. విభీషణుడు రాముని చేరుట. విభీషణునికి రావణుడితో పొసగక లేదు. అతడు లంక నుండి బయటకు వచ్చి శ్రీరాముని శరణుజొచ్చాడు. శ్రీరాముడు విభీషణునికి అభయమిచ్చాడు. శ్రీరాముడు వానర సేనలతో విభీషణునితో వారధి దాటి లంకకు చేరుకున్నాడు. శ్రీరాముడు త్రికూట పర్వతంపై ఎక్కి లంకకు నలుగు నాలుగు వైపులా సైనిక శిబిరాలు ఏర్పాటు చేయించాడు. రావణుని గూఢచారులైన సారణుడు, శకుడు అనేవారు వానర రూపాలు ధరించి వానరుల్లో కలిసిపోయారు. విభీషణుడు వారిని రామునికి పట్టి ఇచ్చాడు. రాముడు వారికి సైన్యమంతా చూపించి రావణుని వద్దకు పంపాడు. వారు రావణుని వద్దకు పోయి రాముడి సేన అజేయమని, గెలవ సాధ్యం కానిదని చెప్పారు. రావణుడు లంకకు తగిన రక్షణ కల్పించాడు. శ్రీరాముడు అంగదుణ్ణి పిలిచి, అంగద, నువ్వు రావణుని వద్దకు వెళ్ళి సీతను విడవమని చెప్పు, తగిన విధంగా బుద్ధిమతి చెప్పుము అన్నాడు. అంగదుడు రావణుని కొలువు కూటమిలో ప్రవేశించి, రావణ, సూర్యవంశ సంభూతుడు రాముడు నీతో ఇలా చెప్పమన్నాడు. అడవులలో తపస్సు చేసుకుంటున్న మునులను చంపావు, దేవతా స్త్రీలను బంధించి మహాపరాధం చేశావు. ఇవన్నీ ఒక ఎత్తు, నువ్వు నా పట్ల చేసిన అపరాధం ఒక ఎత్తు. నా భార్య సీతను అపహరించి మహా అపరాధం చేశావు. ఆమెను నాకు అప్పగించు, లేకున్నా నాతో యుద్ధం చేయి. నీకు మరో మార్గం లేదు. నీకు మానవులంటే చులకన భావం ఉంది కదా? ఉంది. రాక్షస కులం అన్నది లేకుండా చేస్తాను, జాగ్రత్త అని అంగదుడు రాముడు చెప్పమన్నది చెప్పాడు. రావణుడు కనుసైగ చేయగానే కొంతమంది రాక్షసులు అంగదుణ్ణి పట్టుకోవడానికి వచ్చారు. అంగదుడు పైకి ఎగిరి వారిని కిందకు తోశాడు. ఆ తోపిడికి వారు మరణించారు. తర్వాత అంగదుడు రాముని వద్దకు పోయి జరిగినది చెప్పాడు. యుద్ధారంభం. శ్రీరాముడు యుద్ధానికి అనుమతి ఇచ్చాడు. వానరులు లంకను చుట్టుముట్టి రాక్షసులను తరిమి తరిమి కోటగోడలను ధ్వంసం చేశారు. ఇది తెలిసిన రావణుడు తన సైన్యాన్ని యుద్ధానికి పంపాడు. రాముడు, లక్ష్మణుడు కూడా యుద్ధానికి ఉపక్రమించారు. రాక్షసులు మాయాయుద్ధం చేస్తున్నారు. మాయాయుద్ధంలో ఆరితేరిన విభీషణుడు విజృంభించి రాక్షసుల్ని చంపాడు. రాక్షసులు ఈ విషయం రావణునికి చెప్పారు. రావణుడు స్వయంగా యుద్ధానికి బయలుదేరాడు. రామ రావణ యుద్ధం ఆరంభమైంది. లక్ష్మణుడు రావణుని కుమారుడైన ఇంద్రజిత్తును తన వాడి బాణములతో ముంచెత్తాడు. రావణుని బాణముల ధాటికి ఆగలేక తిరిగిపోయాడు. వీరుడైన ప్రహస్తుని యుద్ధానికి పంపాడు. విభీషణుని నాయకత్వంలో వానరులు, ప్రహస్తుని నాయకత్వంలో రాక్షస వీరులు యుద్ధం చేస్తున్నారు. విభీషణుడు శక్తి ఆయుధాన్ని ప్రయోగించి ప్రహస్తుని చంపాడు. అతని స్థానంలో ధూమ్రాక్షుడు యుద్ధానికి వచ్చాడు. అతనిని హనుమంతుడు ఎదుర్కొన్నాడు. హనుమంతుని ముందు రాక్షస సేనులు ఆగలేకపోయారు. హనుమంతుడు ధూమ్రాక్షునితో యుద్ధం చేసి అతనిని సంహరించాడు.
ప్రహస్తుని ధూమ్రాక్షుల మరణం విని చింతించి రావణుడు కుంభకర్ణుడిని నిద్రలేపాడు. కుంభకర్ణ, నువ్వు హాయిగా నిద్రపోతున్నావు. నేను ఇక్కడ ఆపదలో ఉన్నాను. నేను దశరథ కుమారుడైన రాముని భార్యను అపహరించి తెచ్చాను. రాముడు వానర వీరుల సహాయంతో యుద్ధానికి వచ్చాడు. ప్రహస్తుడు, ధూమ్రాక్షుడు మరణించారు. కనుక నువ్వు యుద్ధానికి బయలుదేరాలి. ప్రమదులు, వజ్రవేగుడు తోడుగా ఉంటారు అని రావణుడు కుంభకర్ణునితో చెప్పాడు. కుంభకర్ణుడు యుద్ధానికి బయలుదేరాడు. కుంభకర్ణుని భయంకర ఆకారాన్ని చూసి వానరులు ఆశ్చర్యపోయారు. వానర వీరులను లక్ష్యపెట్టకుండా రావణ రామలక్ష్మణుల వైపుకు దూసుకుపోతున్నాడు. అతనిని ఆపటానికి ముందుకు వెళ్ళిన వానర వీరులకు కుంభకర్ణుడు మింగుతూ చంపుతూ ముందుకు వెళ్తున్నాడు. కుంభకర్ణుడు సుగ్రీవుణ్ణి పట్టుకున్నాడు. ఇది చూసి లక్ష్మణుడు కుంభకర్ణుణ్ణి తన బాణాలతో కొట్టాడు. ఆ దెబ్బకు కుంభకర్ణుడు సుగ్రీవుణ్ణి విడిచి లక్ష్మణుని వైపు తిరిగాడు. లక్ష్మణుడు కుంభకర్ణుని రెండు చేతులు నరికాడు. కుంభకర్ణునికి మరలా నాలుగు చేతులు పుట్టుకొచ్చాయి. అలా తిరిగి తిరిగి చేతులు మొలవడం చూసి లక్ష్మణుడు బ్రహ్మాస్త్రం ప్రయోగించి కుంభకర్ణుణ్ణి సంహరించాడు. కుంభకర్ణుడు మరణించడం చూసి వజ్రవేగుడు, ప్రమదుడు లక్ష్మణుని వైపు దూసుకువచ్చారు. హనుమంతుడు, నీలుడు రెండు కొండలు తీసి వారి మీద వేశారు. వజ్రవేగుడు, ప్రమదుడు మరణించారు. కుంభకర్ణుడు, వజ్రవేగుడు, ప్రమదుడు మరణవార్త విని రావణుడు చాలా చింతించాడు. లక్ష్మణ ఇంద్రజిత్తుల యుద్ధం. ఇంద్రజిత్తు తండ్రి బాధ పడటం చూసి, తండ్రి, నన్ను యుద్ధానికి పంపండి, వానర వీరులను హతమార్చి రామలక్ష్మణులను బంధించి తెస్తాను అన్నాడు. మేఘనాథుణ్ణి రావణుడు ఆశీర్వదించి యుద్ధానికి పంపాడు. ఇంద్రజిత్తు యుద్ధానికి వెళ్ళి లక్ష్మణుణ్ణి యుద్ధానికి ఆహ్వానించాడు. ఇంద్రజిత్తు లక్ష్మణుడు ఒకరికొకరు తీసిపోకుండా యుద్ధం చేశారు. ఇంతలో అంగదుడు విసురుగా వెళ్ళి ఒక పెద్ద చెట్టుతో ఇంద్రజిత్తును మోదాడు. అంగదుని మీదకు ఇంద్రజిత్తు ఒక ఈటెను విసిరాడు. లక్ష్మణుడు దానిని బాణంతో విరిచాడు. ఇంద్రజిత్తు అంగదుని రథాన్ని బాణాన్ని చిత్తు చేశాడు. ఇంద్రజిత్తు ఆకాశానికి ఎగిరి అదృశ్య యుద్ధం చేస్తున్నాడు. రామలక్ష్మణులు శబ్దవేది బాణాలు ప్రయోగించారు. ఇంద్రజిత్తు నాగాస్త్రాన్ని ప్రయోగించి రామలక్ష్మణులను బంధించాడు. రామలక్ష్మణులు మూర్ఛిల్లారు. అది చూసి సుగ్రీవుడు, హనుమంతుడు దుఃఖించారు. విభీషణుడు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించి రామలక్ష్మణులను బంధ విముక్తులను చేశాడు. సుగ్రీవుడు విశల్యాకారిణి విశల్యాకారిణి అనే ఔషధంతో వారి శరీరంలో విషాన్ని తొలగించాడు.
విభీషణుడు రామలక్ష్మణులను చూసి, రామ, కుబేరుడు మీకోసం ఈ దివ్య జలాలను పంపాడు. ఈ జలంతో మీ కన్నులను ప్రక్షాళన చేసుకుంటే మీకు అదృశ్యులైన వారు కూడా స్పష్టంగా కనిపిస్తారు అని దివ్య జలాలను ఇచ్చాడు. రామలక్ష్మణులు ఆ జలాలతో తమ కన్నులు ప్రక్షాళన చేసుకున్నారు. ఆ జల ప్రభావం వలన ఆకాశంలో అదృశ్యంగా తిరుగుతున్న ఇంద్రజిత్తు వారికి కనిపించాడు. లక్ష్మణుడు ఒక్కసారిగా విజృంభించి ఇంద్రజిత్తు రెండు చేతులు ఖండించాడు. ఒక బల్లెంతో ఇంద్రజిత్తు తల నరికాడు. కుమారుని మరణవార్త విన్న రావణుడు తల్లడిల్లిపోయాడు. దీనికంతా కారణం సీతేనని ఆమెను సంహరించబోయాడు. అక్కడే ఉన్న అవిందుడు, రావణ, మహేంద్రుని వంటి వారిని జయించిన నీకు ఈ స్త్రీని చంపుట తగదు. నీకు పౌరుషం ఉంటే యుద్ధానికి వెళ్ళి రాముణ్ణి గెలువు. అంతేకాని స్త్రీ హత్య చేస్తే అపనింద తెచ్చుకోకు అన్నాడు. రామ రావణ యుద్ధం. అవిందుని మాటలతో కొంత కోపాన్ని ఉపసంహరించుకుని యుద్ధ సన్నద్ధుడై రాముని మీదకు యుద్ధానికి వెళ్ళాడు. రామ రావణ యుద్ధం మొదలైంది. రావణుని శరీరం నుండి వేలకు వేలు రాక్షస వీరులు పుట్టుకు వస్తున్నారు. వారందరినీ రాముడు తన బాణాలతో సంహరిస్తున్నాడు. ఇంతలో మాతాలి అనే ఇంద్రుని సారథి వైజయంతి అనే ఇంద్రుని రథాన్ని తెచ్చి రామునికిచ్చి, రామా, ఇది ఇంద్రుని రథం. దీన్ని ఎక్కి ఇంద్రుడు ఎంతో మంది రాక్షసుల్ని సంహరించాడు. నువ్వు కూడా దీనిని అధిరోహించి యుద్ధం చేసి విజయం సాధించు అన్నాడు. శ్రీరాముడు సంతోషించి మాతాలిని అభినందించాడు. ఆ రథాన్ని ఎక్కి రామునితో యుద్ధం చేయసాగాడు. రామ రావణులకు భీకరంగా యుద్ధం జరిగింది. బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించి రాముడు రావణుణ్ణి సంహరించాడు. లోకకంటకుడైన రావణుడు సంహరించబడటం చూసి మూడు లోకాలు ఉత్సా ఉత్సవాలు జరుపుకున్నాయి. అవిందుడు విభీషణుడు వెంటరాగా సీతాదేవిని రామునకు అప్పగించారు. సీతాదేవి అగ్ని ప్రవేశం. తన భార్య సీతను చూసి రాముడు, సీత, చెడ్డవాడైన రావణునింట ఇంతకాలం ఉన్న కారణంగా నిన్ను నేను స్వీకరిస్తే ధర్మహాని జరుగుతుంది. ఆ మాటలు విని భరించలేక సీత నేలపై వాలిపోయింది. తిరిగి లేచి, రామా, నీకు ధర్మహాని కలగకుండా ఉండటానికి, ప్రజలకు నా నిర్మలత్వం నిరూపించడానికి నేను అగ్నిప్రవేశం చేసి బయటకు వస్తాను, అనుమతి ఇవ్వండి అన్నది. సీత అగ్నిప్రవేశం చేయడానికి అనుమతి తీసుకుని, నేను ఎల్లప్పుడూ నీ పాదములు తప్ప ఇతరములు మనసులో తలచలేదు.
అలా కాకపోతే ఈ పంచభూతములు నన్ను దహించుగాక అని పలికింది. వెంటనే పంచభూతాలు తమ తమ పేర్లు చెప్పి, రామా, సీత ఉత్తమురాలు, నువ్వు సందేహపడవలసిన పని లేదు అని పలికారు. ఆ సమయంలో బ్రహ్మదేవుడు సకల ముని గణాలతో అక్కడకు వచ్చాడు. శ్రీరాముడు బ్రహ్మదేవుణ్ణి సత్కరించాడు. బ్రహ్మదేవుడు, రామా, నువ్వు లోకకంటకుడైన రావణుని చంపి లోకాలకు హితం చేశావు. రావణునికి నలకుబేరుని శాపం ఉంది. అందువలన అతడు ఇతర స్త్రీలను తాకలేడు, బలాత్కారం చెయ్యలేడు. నీ ధర్మపత్నికి ఏ హాని జరగలేదు. నువ్వు ఏ విధమైన శంక లేకుండా ఈమెను స్వీకరింపుము అని బ్రహ్మదేవుడు పలికాడు. రాముని కోరికపై యుద్ధంలో చనిపోయిన వానర వీరులను బతికించి వెళ్ళాడు. దేవేంద్రుని సారథి మాతాలి కూడా తన రథాన్ని తీసుకుని దేవలోకం వెళ్ళాడు. రాముడు సీత లక్ష్మణ లక్ష్మణ సమేతుడై అయోధ్యకు పుష్పక విమానం ఎక్కి వెళ్ళాడు. ధర్మరాజా, నీ వలనే రాముడు కూడా రాజ్యాన్ని వదిలి అరణ్యవాసం చేసి రాజ్యసుఖాలను అనుభవించాడు. నువ్వు కూడా అలాగే అరణ్యవాసం పూర్తి చేసి కౌరవులను జయించి రాజ్యభోగాలను అనుభవించగలవు అన్నాడు మార్కండేయుడు.